జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలంతా ycpకి ఓటు వేశారని, అధికారంలోకి వచ్చాక విశాఖ వేదికగా జూన్ 9న రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి Botcha Satyanarayana జోస్యం చెప్పారు. ఈ మేరకు బీచ్ రోడ్లోని ycp MP అభ్యర్థి బొత్స ఝాన్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా 2 నెలల పాటు నిత్యం ప్రజలతోనే ప్రచార కార్యక్రమంలో jagan పాల్గొన్నారన్నారు. ఉత్తరాంధ్రలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, చిన్న చిన్న సంఘటనలు రాజకీయ ప్రయోజనాల కోసం వాడే ప్రయత్నం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. విశాఖ పార్లమెంటు పరిధిలో జరిగిన ఓ ఘటనను రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ ఫలితాలపై డీలా పడిందని, అందుకే మహానాడును వాయిదా వేసుకున్నారని అన్నారు. ఏది ఏమైనా త్వరలో విశాఖ కేంద్రంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన ప్రారంభించనున్నారని, విశాఖ ప్రశాంతతను కాపాడవలసిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు.
మా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా ఎంతో శాంతియుతంగా, సామరస్యంతో, సోదరభావంతో ఉన్న ప్రాంతం. ఎన్నికల నేపథ్యంలో కూడా ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు తప్ప పెద్ద సంఘటనలు ఎక్కడా జరగలే, ఏ విధమైన ఇబ్బంది జరగలే. అటు రాజకీయ పక్షాలు కానీ, ప్రజలు కానీ, లేదా అధికారులు కానీ, అధికార యంత్రాంగాలు కానీ అందరూ కూడా ఎవరి బాధ్యత వారు వారి వారి పరిధుల్లో ఏదైతే ఉన్న మనకున్న సాంప్రదాయం ఉన్నాయో వాటి ప్రకారం ఎన్నికలు జరుపుకున్నాం. అయిన తర్వాత ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో వాటిని రాజకీయ లబ్ధి కోసం రాజకీయ కోణంలో దయచేసి శాంతియుతంగా ఉన్న మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఇటువంటి సంస్కృతి లేని నేపథ్యంలో రాజకీయాల కోసం లేనిపోని రాజకీయ ఆరోపణలు చేస్తూ వాటిని ప్రేరేపించొద్దని అన్ని పార్టీలని కోరుతున్నాను. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను కూడా కోరుతున్నాను. నిష్పక్షపాతంగా ఏ సంఘటన పట్ల ఏ రాజకీయ పార్టీ ఉన్నప్పటికీ కూడా.